ఆలు పాలకూర, ధనియాల పొడి వేస్తున్నా. అయిపోయింది. ఆలు పాలకూర ఎలా ఉంటుందో నాకు తెలియదు కాంబినేషన్. ఆలు పాలకూర ఫ్రై, ఇందులో చారు అయితే బాగుంటుందేమో. నాకు తెలియదు ఎలా ఉంటుందో, ఫస్ట్ టైం వండుతున్నా. ఎవరికి వేయను, నేనే తింటా. ముందు ఇది ఎట్లుంటుందో చూద్దాం. కొంచెం ఉప్పు పడుతుంది. సూపర్ ఉంది, యమ్మీ యమ్మీ. మీరు కూడా చేసుకోరి. ఫస్ట్ టైం నేను ట్రై చేసిన. ఆలుగడ్డ మొత్తం ఎంత సైజు అంటే నిమ్మకాయలు 4 పీసెస్ కట్ చేస్తే 4 పీసులు వస్తాయి కదా, ఆ సైజు కట్ చేసి మొత్తం చాలా దగ్గరికి బాగా మగ్గిపోయింది, ఫ్రై అయింది అన్న తర్వాత లాస్ట్లో పాలకూర వేయాలి. ఇది కొంచెం మగ్గాక అల్లం పేస్ట్ ఏమైనా ఉంటే వేసుకొని కారం, ధనియాల పొడి ఇలా రెడీ అవుతుందన్నమాట. కలిపి టేస్ట్ చూసినా బాగానే ఉంది. కొంచెం ఉప్పు పడుతుందని వేస్తున్నా. ఉంటుందో అని తెలియదు, ట్రై చేద్దామని ఇలా వండినా. నాకైతే నచ్చింది, టేస్ట్ చేసిన బాగుంది. మీరు వండుకోరి. గ్యాస్ బంద్ చేద్దాం, అయిపోయింది. సాల్ట్ కూడా సరిపోయింది. తింటా ఇక, ఆకలి అవుతుంది. టైం అయిందో కాదో నాకు తెలియదు, నేను నైట్ తినలేదు, నాకు ఆకలి అవుతుంది, తింటా. దీని మూత లేదు, తర్వాత చూద్దాం. ఆహా ఏమి రుచి, నాకైతే నచ్చింది, బాగుంది, నచ్చింది. నచ్చుద్దా ఎట్లుంటుందా అని అనుకున్నా. దీంట్లోకి ఇంకా పచ్చిపులుసు కానీ వీలైతే టమాటా చారు ఇంకా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఇలా కలిపేసుకొని ఇందులో పాలకూర కాంబినేషన్తో ఖచ్చితంగా వండుకోరి. మాటలని కాదు, తిన్నాక చెప్పురి వండుకొని తిని బాగుంది. అయ్యో రామ, నెంబర్ నాకెందుకు, ఎవరి నెంబర్ వద్దు నాకు. ఏం చేసుకుంటా, పోనీ నెంబర్ తీసుకుంటా, ఓ 10,000 ఇస్తారా ఎవరన్నా చెప్పురి. నెంబర్ తీసుకొని మాట్లాడతా, తప్పుగా అనుకోకరి, టైం ఉండదు, నేను మాట్లాడలేను. ఏదో వీడియో అంతే, లైవ్ ఉన్న ఫ్యామిలీతోటే మాట్లాడను. ఇంకా మీ నెంబర్లు తీసుకొని నేనేం చేసుకుంటా? ఏమన్నా ఉపయోగమా? ఒక్క ఉపయోగం చెప్పండి. పోనీ ఇన్ని కష్టాలు పడుతున్నాం, 1 లక్ష రూపాయలు ఇస్తారా? 50 రూపాయలు ఇస్తారా?
50,000 ఇస్తారా, 10,000 ఇస్తారా? నాకు ఒక ఐఫోన్ కావాలి, కొనిరి, నెంబర్ తీసుకుంటా మీది ఎవరిదన్నా ఇస్తే మాట్లాడతా. ఓకే, టైంపాసు మాటలు, ఎవరి లైఫ్కి వాళ్ళు ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి. ఏదో వీడియోలు అవి ఇవి అంటే అలా చూడాలి, టైంపాస్ చేయాలి, వదిలేయాలి, అంతే. మన పని మనం చేసుకుందాం. మీకు ఏ పని ఉంటుందో మీ పని మీరు చేసుకోరి. మన అవసరాల కోసం బతకడానికి, ముందుకు వెళ్ళడానికి, నలుగురికి సహాయం చేయడానికి అది ఉండాలి. నెంబర్లు ఇచ్చుకొని టైంపాస్ చేస్తే ఏమొస్తుంది చెప్పురి.
రేణుకా నల్ల ఉట్టుతుంది.
వీడియో ఎందుకు కట్ చేసిందంటే మా వదిన వచ్చింది ఇప్పుడే, మటన్ చికెన్ వచ్చినట్టు వస్తుంది. ఫస్ట్ ఏం చూసింది, బాగుంది, మంచిగుందిగా, ఎట్లా వండావు, యూట్యూబ్లో చూసి వండావా? లేదు, నా సొంతంగా చూస్తా, ఇలా వండుతా, నాకు పాలకూర అంటే ఇష్టము, ఇంకోటి ఆలుగడ్డ అంటే ఇష్టం, రెండు కలిపితే ఎట్లుంటుంది అని ఆలోచించి ఎట్లన్నా వండని ఫస్ట్ అయితే వండుతా అని వండిన. మటన్ చికెన్ లాగా స్మెల్ టేస్ట్ బాగుందంట. మా వదిన కూడా సూపర్ ఉందని నాకైతే మార్కులు వేసేసింది. మీరు కూడా ట్రై చేయండి, వండండి, బాగుంది. మళ్ళీ ఒకరోజు సేమ్ ఇలాగనే వండి నేను వీడియో అయితే పెట్టలేదు, మొత్తం సగం అయిపోయాక ఏదో వీడియో అట్లా పెడదాం మాట్లాడదాం అని పెట్టినా, కానీ ఈ కర్రీ వచ్చేసి ఎట్లా ఉండాలో మొత్తం ప్రాసెస్ అయితే పెడతా. ఆలు పాలకూర ఫ్రై చేసినప్పుడు ఇందులో కొంచెం టమాటా చారు కానీ లేకపోతే పచ్చిపులుసు అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇట్లా కూడా బాగుంది, కానీ టమాటా చారు అయితే ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా. పచ్చిపులుసు అయితే 100% అని చెప్తున్నా. అమ్మాయిలకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరో గిఫ్ట్లు ఇస్తురానో ఎవరో ఏదో కావాలనో అట్లా కోరుకోకరి. ఒక్కొక్క అమ్మాయిని చూసి తెచ్చుకోరి. లవర్లని అదని ఇదని టైం వేస్ట్ చేసుకొని ఇంకేదో కాలేజీలో కానిపోయి పిచ్చి పిచ్చిగా అలా పిచ్చిగా మారకండి. ఎవరో ఏదో ఇస్తారని 10,000 5,000 500 వాటికి ఆశపడితే మీ లైఫ్ ఎప్పటికీ అధోగతి. నేను చెప్పించేది ఏంటంటే, ఏదైనా సక్సెస్ కోసం పాకులాడి వీలైతే మీరే 10,000 పెట్టి వాళ్ళకి కొనిచ్చేలాగా తయారు గారి, అప్పుడు ఏ కష్టాలు మీకు ఉండవు. సాధించిన వాళ్ళని చూడండి. నేను ఈరోజు ఇన్స్టాగ్రామ్ పెట్టిన ఒక అమ్మాయి ఏరోప్లేన్ నడుపుతుంది సాధించి నేర్చుకొని. అట్లా ఉండాలి అమ్మాయిలంటే. గుడ్ గర్ల్ అనిపించుకోవాలి. ఒకరి మీద ఎన్నాళ్ళు ఇంకా ఇట్లా డిపెండ్ అవుతారు, వాళ్ళే వాళ్ళే అని అబ్బాయిల మీద వేస్ట్గా.